ఉన్నారు, మనం ఒకసారి మాట్లాడదాం. హలో,
హలో,
నమస్తే అండి,
నమస్తే మేడం.
మీ పేరు చెప్పండి.
నా పేరు యేసుబాబు మేడం,
యేసుబాబు గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
గుంటూరు నుంచి మేడం.
గుంటూరు నుంచి. మీకు ఏదైనా లా ప్రకారంగా ఏదైనా డౌట్ ఉంటే లాయర్ గారు శ్రీధర్ గారు మనతో పాటు ఉన్నారు, మాట్లాడండి.
అవును మేడం. ఇవ్వండి మేడం.
ఓకేనండి, మాట్లాడండి.
హలో
యేసుబాబు గారు చెప్పండి. నమస్కారం.
సార్, నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
సార్, మా నాన్నగారికి చదువు లేదు సార్.
ఓకే
చదువు లేకపోతే మా నాన్న వాళ్ళ అత్తగారు ఏం చేశారంటే, మా నాన్నగారు రెండో సంబంధం సార్.
ఓకే
ఆమె గారు ఏం చేశారంటే మా నాన్నగారి పేరు మీద ఆస్తి మొత్తం ఆమె పేరు మీద రాపించుకుంది సార్. అది వాళ్ళు ఇప్పుడు వాళ్ళని బయటికి నెట్టేసి ఇంట్లో నుంచి బయటికి నెట్టారు సార్.
ఓకే.
మా నాన్నగారి నుంచి బయటికి ఆయన రాపించుకొని ఏం చేసిన బయటికి పంపించేసింది మా నాన్నగారిని. ఇప్పుడు మేము కొడుకులు కాబట్టి మేము అప్పుదారులుగా ఏదైనా చేస్తే కేసు ఏమైనా వచ్చిద్దా అని సార్, న్యాయం జరుగుద్దా అని.
అంటే ఇప్పుడు నాన్నగారి దగ్గర నుంచి ప్రాపర్టీ లాక్కోవడము అంటే వాళ్ళు ఏమన్నా కాగితాలు రాయించుకున్నారా?
అంటే ఆయన చదువులేదు సార్, రిజిస్టర్ ఆఫీస్కి తీసుకెళ్ళి ఏలుముద్ర చేపిస్తున్నారు సార్.
రిజిస్ట్రేషన్ జరిగిపోయినట్టు దాని అర్థం. ఇంకా
అంటే బీఫారం సార్, అది కాగితాలు రాపించుకున్నారంట నాన్నగారి చేత. మా సంతకాలు అయితే మేము పెట్టలేదు సార్.
ఆహా, బీ ఫార్మ్
బీఫారాలు
ఏది అసైన్డ్ భూములు అంటారు.
అవును సార్.
అసైన్డ్ భూమి అయితే కనుక వాళ్ళు ఏం లాక్కోవడం అంటూ ఏమి ఉండదండి. మీరు ఒక పని చేయండి, మీరు లోకల్ మీ ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి ఒక కంప్లైంట్ రాయండి. ఎంఆర్ ఆఫీస్కి మీ నాన్నగారిని తీసుకొని వెళ్ళి ఇదే విషయం చెప్తూ ఒక కంప్లైంట్ రాయమని చెప్పి చెప్పండి.
సార్
ఇది మీ నాన్నగారికి అసైన్ అసైన్మెంట్ జరిగిందా లేకపోతే మీ తాతగారికి జరిగిందండి అసైన్మెంట్?
సార్ సార్
యేసుబాబు గారు
ఇప్పుడు మేము ఏదైనా చేయగలుగుతాం సార్?
చేయగలుగుతాం చేయగలుగుతానండి. మీరు ఈ అసైన్మెంట్
అంటే అది రాసి టూ ఇయర్స్ అవుతుంది సార్, అందుకని ఇప్పుడు ఏదైనా కోర్టులో స్టే ఇస్తే వచ్చిద్దా అని మాకేమన్నా.
లేదండి, మీరు మొదట ఇది మీ తా మీ తాతగారికి అసైన్మెంట్ జరిగిందా, మీ తండ్రికి అసైన్మెంట్ జరిగిందా?
మా తండ్రి గారి దగ్గర నుంచి జరిగింది సార్ ఇది
మీ తండ్రి గారికే గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది.
సార్.
గవర్నమెంట్ ఇచ్చిందా భూమి ఇది?
అవును సార్, గవర్నమెంట్ వేరే వాళ్ళకి ఇచ్చారు, వేరే వాళ్ళ దగ్గర నుంచి మేము కొనుక్కున్నాం సార్ అది.
ఆహా, మీరు పేదవాళ్ళ దగ్గర నుంచి మీరు కొనుక్కున్నారు.
మేము కొనుక్కున్నాం. మా నాన్నగారి దగ్గర నుంచి మా నాన్న వాళ్ళ అత్తగారు రాపించుకున్నారు. దేని వల్ల రాపించారు అనేది కూడా సమాధానం లేదు సార్. ఆయనకేం చదువు లేదు.
ఓకే ఓకే. ఎంత ఉంటుంది వయసు? ఎంత ఉంటుంది
చదువు లేకపోతే ఏం సార్,
వయసు? ఎంత ఉంటుంది?
ఆయనకి ఫార్టీ పైన ఉంటుంది సార్, ఫిఫ్టీ దాకా ఉంటాయి.
సరే, మీరు తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి ఒక కంప్లైంట్ రాయండి. ఫస్ట్ ఒక ఎం కంప్లైంట్ రాసారు, ఎంతవరకు ఏమైనా కంప్లైంట్లు చేశారా చేయలేదా?
చేయలేదు సార్ ఇంతవరకు. మాకేం అప్పుడు నేను చిన్నపిల్లగాను సార్, నాకు తెలియదు. Four years back నాకు అప్పుడు అప్పుడే మ్యారేజ్ అయింది, మేము పట్టించుకోలేదు సార్.
okay,
ఇప్పుడు బయటికి నెట్టేసరికి మాకు ఇప్పుడు ఏదైనా వానికి ఉంటుందని చెప్పి మేము కోర్టు ద్వారా ఏదైనా వెళ్తే న్యాయం జరుగుతుందని అడుగుతున్నాం సార్.
తప్పకుండా న్యాయం జరుగుతుంది. ఫస్ట్ మీరు ఒక కంప్లైంట్ రాయండి ఎంఆర్ఓ గారికి, జరిగింది చెప్తూ ఎంఆర్ఓ గారికి ఒక లెటర్ రాయండి, కంప్లైంట్ రాయండి. ఆయన వాళ్ళు చర్య తీసుకుంటారు. వాళ్ళు చర్య తీసుకోకపోతే కనుక మీరు కోర్టుకు రావచ్చు.
ఓకే సార్, దానికోసం సార్.
జరుగుతుంది, న్యాయం జరుగుతుంది.
అది ఇప్పుడు మీదైనా మేము ఏదైనా చేస్తే మళ్ళీ మాకు ఏదైనా రియాక్ట్ అవుతారేమో అని దానికోసం సార్.
ఇంకా న్యాయం కోసం స్టెప్ తీసుకోవాలి, తప్పదు కదా.
అదే అదే సార్, దానికోసం నేను కంప్లైంట్ ఇవ్వచ్చా అంటే వాళ్ళ అబ్బాయిని నేను కంప్లైంట్ ఇవ్వచ్చా?
మీ నా మీ మీ నాన్నగారితో ఇప్పించండి,
మా నాన్నగారితో చెప్తున్నాను.
మీ నాన్నగారితో ఇప్పించండి,
ఓకే, దానికోసం.
ఆయన ఆయనతో కంప్లైంట్ ఇప్పించండి.
Okay sir.
Okay అండి.
ఓకే.